Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి గ్రామ నడిబొడ్డున శ్రీ అభిష్ట మృత్యుంజయేశ్వర స్వామి ఆలయం కలదు. ఈ ఆలయం క్రీస్తు పూర్వం పదహారవ శతాబ్దం కాలం నాటి ఆలయము. దీన్ని ఇమ్మడి చిక్కరాయలైన పుంగనూరు జమీందారులు ఈ ఆలయ నిర్మాణం కొరకు కృషి చేశారని పెద్దలు చెబుతున్నారు.
ఓం నమ శివాయ. ఇది చౌడేపల్లి, చిత్తూరు జిల్లా చౌడేపల్లి శివాలయం. శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామి స్వామి పేరు. ఇది పూర్వము పదహారవ శతాబ్దంలో ఇమ్మడి చిక్కరాయలు అని చెప్పని పుంగనూరు జమీందారులు ఆలయం నిర్మాణం చేశారు. ఇది వేసవి విడుదలలో వాళ్ళు ఇక్కడ ఉప్పరపల్లి దుర్గాలు అని చెప్పని దుర్గాములో మక్కాం వేస్తూ ఉన్నారు. ఒకరోజు స్వప్నంలో అక్కడ దుర్గంలో కోనేట్లో ఉత్సవ విగ్రహాలు రెండు దొరకడము, ఇంకా సొంత స్థలం పుంగనూరు కాబట్టి మార్గం ఇక్కడ తీసుకుపోతూ ఉంటే ఇక్కడ మార్గ మధ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ఆలయం ఉన్న చోటే స్వామి ఇక్కడ శివాలయం కావాలని చెప్పని శివుని ఆజ్ఞ కావాలి. ఆయనకి ఆరోగ్యం క్షీణమైంది, ఇంకా వైద్యులు ఇంకా బతకమని చెప్పినప్పుడు మళ్ళీ స్వామిని ప్రార్థన చేసుకున్నాడు, నాకు గాన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే గాన ఈ ఆలయాన్ని పూర్తి చేస్తాను, లేదా ఇట్లే ఉండిపోతుంది. ఎప్పుడైతే సంకల్పం చేసుకున్నాడో ఆ రోజు నుండి శివుని ఆజ్ఞతో ఆరోగ్యవంతుడైందు, ఈ ఆలయాన్ని పూర్తి చేసేసినాడు. కడపట్లో ఆ స్తంభం ఉంది, ధ్వజస్తంభం అని నలభై యాభై అడుగుల వరకు ఉంది. ఆ స్తంభాన్ని నిలబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నప్పుడు విఫలుడైందు. అప్పుడు అంగబలము ఏనుగులు గుర్రాలు అంతా ప్రయత్నం చేసి విఫలుడైందు. తిరుగు ప్రయాణం పుంగనూరుకి వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ మార్గ మధ్యంలో ఒక కిలోమీటర్ దూరంలో దొరబావి తోట అని చెప్పని ఇప్పటికీ ఉంది. అక్కడ పోయే కొంతకి స్వామి నిదర్శనంగా ఒక సాధు రూపంలో రావడము, ఎందుకు వెళ్ళిపోతాన్నామంటే ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పినాడు. సరే నీ అభీష్టం నెరవేరుతుంది, ఒకసారి వెనక్కి తిరిగి చూడు అనే కొందికి ఆ స్తంభము స్వామి మహత్యంతో అదే కదే నిలుచుకుని ఉంది. అది సరే ఈ ఈ రెండు కారణాలు స్వామికి రావడానికి, అభీష్టాన్ని నెరవేర్చడము, మృత్యువును జయించడము, శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామి అని స్వామికి నామకరణం చేసి ప్రతిష్టాపన చేసినారు. ఇక్కడ వచ్చే భక్తులకి ఇక్కడ మెయిన్ ప్రాధాన్యత ఏమిటంటే అఖండ దీపారాధన అనేది చేస్తారు. పదకొండు రోజులు, ఇరవై రెండు, నలభై నాలుగు రోజులు అఖండ దీపారాధన చేసిండే వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలే కాకుండా వాళ్ళ మనోభీష్టాన్ని కూడా స్వామి నెరవేరుస్తున్నాడు. ఇది ఆలయ చరిత్ర.
స్వామి, ఈ ఆలయానికి భక్తులు కానీ వస్తే వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అనేవి లభిస్తాయి?
స్వామి అనుగ్రహంతో ఇక్కడ ఎంతో మందికి వచ్చిండే వాళ్ళకి స్వామి అనుగ్రహంతో అదేవిధంగా ఆరోగ్యవంతులయ్యిందో స్వామి అనుగ్రహంతో మంచిదవుతా ఉంది. దీనికి నిదర్శనంగా మనకి చెప్పాలంటే ఎంతో మందికి జరిగింది. మన ఘంటసాల గాయకుడు అతనికి అతను సొంతము మెడ్రాస్లో ఉన్నప్పుడు అతనికి కంఠం పాడేదానికి కాకుండా అయినప్పుడు ఆయనకి స్వ ప్రార్థన చేసుకోగానే మెరుగుపడి స్వామి యొక్క కీర్తనలన్నీ పాడేదానికి అవకాశం కలిగింది. తర్వాత ఆయన పదహారు పది పంతొమ్మిది వందల ఘంటసాల గారు సెవెంటీలో వచ్చిందో ఇక్కడ స్వామికి స్వయంగా కీర్తనలన్నీ పాడి ఆ తర్వాత ఆయన చనిపోవడం జరిగింది.
అతని పేరు స్వామి?
ఘంటసాల వెంకటేశ్వరరావు, మన గాయకుడు ఘంటసాల. అదేవిధంగా ఎంతోమంది భక్తులు కూడా ఇక్కడ వచ్చిండే వాళ్ళకి ఆరోగ్య విషయం కావచ్చు, ఏదైనా కోరికలున్నా స్వామి ఈ దీపారాధన చేసేదానివల్ల మంచిదవుతుంది.
ఇది ఏ కాలం నాటి ఆలయం స్వామి?
అదే పదహారవ శతాబ్దంలో పదహారవ శతాబ్దంలో ఇమ్మడి చిక్కరాయలు పుంగనూరు జమీందారు నిర్మాణం చేసిండేది.
ఇప్పుడు మన ఆలయంలో పరివార దేవతలు ఏమైనా ఉన్నారా?
పరివార దేవతలు అదే సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, నవగ్రహాలు, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, వీరభద్ర స్వామి, భద్రకాళి అన్ని దేవతలు ఉన్నారు, పరివార దేవతలుగా ఉన్నారు.
నేను సమాచార శాఖలో పబ్లిసిటీ అసిస్టెంట్గా పనిచేస్తాను. ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడిచింది. మా ఊరిలో ఈ అభిష్ట మృత్యుంజయేశ్వర స్వామి గుడి కలదు. ఈ గుడి యొక్క నాలుగు వందల సంవత్సరాలు పైన ఈ గుడి అయింది. ఈ గుడిని పుంగనూరు జమీందారులు చిక్కదా చిక్కరాయలు గారు ఈ గుడిని స్థాపించినారు. ఈ గుడిలో భక్తులు ఎల్లప్పుడూ విచ్చేసి ఆయన కృపను తీసుకుంటున్నారు. దానికి తగినట్టు గుడిలో అభిషేకాలు సోమవారం రోజు ప్రత్యేకంగా జరగబడును. భక్తులకి వారి యొక్క కోరికలను ఈ అభిష్ట మృత్యుంజయేశ్వర స్వామి నెరవేరుస్తారని భక్తులకి నమ్మకము. కావున మా గుడి యొక్క చరిత్రని అందరూ భక్తిధనంతో ప్రార్థిస్తారని కోరుకుంటున్నాను.